నమస్తే అక్టోబర్ మంత్ రాశి ఫలాలలో చూద్దాం అందులో భాగంగా మనం మేషరాశి గురించి ఈరోజు మనం చూద్దాం మేషరాశి కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి నాటి శని ప్రభావం స్టార్ట్ అయింది మొన్న మార్చి నుంచి ఉగాది పండుగ నుంచి కొంతమంది దాని యొక్క ప్రభావం నుంచి ఆల్రెడీ ఫీల్ అవుతున్నారు నాకు ఫోన్ కాల్స్ అవన్నీ మీరు వస్తున్నాయి కొంతమంది బిజినెస్ అప్పటిదాకా బాగుందండి సడన్ గా బిజినెస్ బాగాలేదు తర్వాత జాబ్లు ఇప్పటిదాకా మేము చాలా బాగున్నామండి కానీ జాబులో బాగుండటం లేదు అలానే మేము నమ్మి కొంతమందిని డబ్బులు ఇచ్చేసామండి అన్నీ పోగొట్టుకున్నాం ఇలాంటి వాటితో ఏలినాట్స్ యొక్క శని ప్రభావం ఆల్రెడీ ఇలాగ స్టార్ట్ అయ్యింది ఇబ్బంది పడుతూ ఉన్నారు అయితే ఈ రాశితో పాటు మీ ఇంట్లో ఎవరైనా కనుక సింహరాశి కానీ ధనుసు రాశి కానీ కుంభరాశి కానీ మీనరాశి కానీ ఉంటే ఈ ప్రభావం చాలా ఎక్కువగా మీ ఇంట్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది భార్యాభర్తలు ఎవరైనా కనుక మేషరాశితో పాటు ఇందాక చెప్పిన రాశి ఫలాలు ఎవరైనా రాశులు ఎవరైనా కనుక ఉంటే ప్రాబ్లమ్ సీరియస్గా ఉంటే నెక్స్ట్ కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది కొంచెం గమనించుకోవాలి ఈ నాకు వచ్చే ను బట్టి ఫీడ్బ్యాక్ను బట్టి ఎందుకంటే ఒక ఇంట్లో శని పిడలు ఇద్దరుకుంటే డబల్ ఉంటుంది దాని యొక్క ప్రభావం భార్యాభర్తలు ఇద్దరు కానివ్వండి లేదంటే పార్ట్నర్స్ మీ బిజినెస్ పార్ట్నర్స్ కానీ మీకు కానీ ఉన్నా కానీ దాని యొక్క ప్రభావం చాలా అధికంగా ఉంటుంది ఒక్కసారి ఈ రాశి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తాన్ని లేదంటే మీరు బిజినెస్ పార్ట్నర్స్ ఉంటే వాళ్ళ మొత్తాన్ని ఒకసారి చెక్ చేయించుకోవటం చాలా చాలా ఉత్తమం రాబోయే యొక్క గడ్డు కాలాన్ని టఫ్ సిచ్యువేషన్ మీరు ఫేస్ చేయడానికి ఇది మీకు చాలా యూజ్ అవుతుంది ఈ మంత్ మీరు కనుక చూసుకుంటే మేషరాశి వాళ్ళకి మూడు గ్రహాలు పెద్ద పెద్ద గ్రహాలు ఏ ఇబ్బంది పెడుతున్నారు గురువు కానివ్వండి శని కాని కేతు కానివ్వండి వీటికి విపరీత భేద ఉండటం వల్ల ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం మీ మీద ఎక్కువగా చూపించవు సో ఇది మీకు అందులో నవంబర్ వరకు పెట్టే ప్రాబ్లమ్స్ ఏలినాడు పెట్టే ప్రాబ్లమ్స్ నుంచి చని పెట్టే ప్రాబ్లమ్స్ నుంచి చాలా వరకు మీకు ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది గమనించుకోవాలి అయితే మేషరాశి గనక మనం చూసుకుంటే ఇందులో ఫస్ట్ నక్షత్రాలు అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కృతిక ఫస్ట్ పాదం అంతా మనకి మేషరాశిలో ఉంటారు పేరు బలం కనుక చూ చే చో లా అన్న లెటర్స్ అంతా కూడా మనకి మేషరాశిలోనే ఉంటారు వాళ్ళు బాగా పాపులర్ గా పిలిచే పేర్లు గుర్తు పెట్టుకోండి అందరూ మీ పేర్లు ఎవరైతే కనుక బాగా పాపులర్ గా పిలుస్తూ ఉంటారో లేడీస్ పర్టికులర్ గా వాళ్ళు పుట్టింట్లో ఒక పేరుతో పిలుస్తూ ఉంటారు తర్వాత ఇంకొక ఇంట్లో ఇంకొక పేరుతో పిలుస్తూ ఉంటారు ఆఫీస్ లో సర్టిఫికేట్ లో ఒక పేరు ఉంటుంది లేదంటే చాలా మంది ఆఫీస్ లో కామన్ గా వేరే ఇంకో పేరుతో పిలుస్తుంటారు ఇక్కడ ఎలా చూసుకోవాలంటే ఎక్కువగా మిమ్మల్ని బాగా ఏ పేరుతో పిలుస్తారు ఎక్కువ మంది దాంట్లో బాగా పాపులర్ అయిన ఫస్ట్ లెటర్ తీసుకుంటే మీరు కంపేర్ చేసుకోవాలి మీది మేషరాశిలో ఉంది అనేది రెండోది ఈ రాశి వాళ్ళకి రాశికి సంబంధించి పరిన్ని వివరాలు మీకు ఉగాది పండుగ ఉగాదికి సంబంధించిన వీడియోలో చేయడం జరిగింది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉగాది పండుగ మార్చి వీడియోలో చేయడం జరిగింది దాని గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకొని అందులో పరిహారాలు కూడా చెప్పడం చాలా జరిగింది అది మీకు చాలా యూజ్ అవుతుంది అది ఒకసారి చూడండి సో ఈ మంత్ మీరు కనుక చూసుకుంటే ఇలా ఉపశమనం ఉండి ఎన్ని నడుసిన ప్రభావం నుంచి ఉన్న ఈ సమయంలో మూడు గ్రహాలు మీకు అంత అనుకూలంగా లేవు అంటే వాతావరణం మీకు కొంచెం మిక్స్డ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది టెంపరీగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది అదేంటో మనం చూద్దాం ఫస్ట్ మీకు రాశి ఫలా చెప్పుకునేమో ఇందులో ఈ మాసంలో మూడు గ్రహాలు మారుతూ ఉన్నాయండి అవి ఒకటి కుజుడు ఇందులో మూడు గ్రహాలు మారుతూ ఉన్నాయి అవి సూర్యుడు శుక్రుడు బుధుడు ఈ మూడు గ్రహాలు మారుతూ ఉన్నాయి అందులో దానితో పాటు తులారాశిలో మీకు ఎగ్జాక్ట్ గా మేషరాశి వాళ్ళకి ఆపోజిట్ హౌస్ లో మూడు గ్రహాలు ఉన్నాయి ఆరో దాంట్లో శుక్రుడు ఉన్నారు ఈ యొక్క గ్రహాల యొక్క టెంపరీ పరిస్థితి మీరు చూసుకుంటే కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది కొన్ని విషయాల్లో అవేంటో మనం తెలుసుకుందాం ఫస్ట్ ఇందులో మనకి ఇందులో మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం అనే ఒక కాన్సెప్ట్లో మనం మహర్షులు ఇచ్చారు దీని ప్రకారం మీరు గనక చూసుకుంటే ఎలా ఉంటుంది సంక్షిప్తంగా క్లుప్తంగా సమరి హోల్ మంత్ ఎలా ఉండబోతుంది మీరు గనక చూసుకుంటే మీకు ఎవరైతే శని యొక్క ప్రభావంతో ధనాన్ని కోల్పోతూ ఉంటారు వాటి నుంచి మీకు కంట్రోల్ ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది గురువు ద్వారా మీకు స్థితి నాశనం మీకున్న పొజిషన్ కోల్పోయే అవకాశం ఉంటే దానిలో కొంచెం ఉపశమనం వచ్చి కొంచెం రిలీఫ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది అయితే ఇదే టైంలో మూడు ముఖ్యమైన గ్రహాలు మీకు ఇబ్బంది పెడుతూ ఉన్నాయి అవి శని తర్వాత కుజు తర్వాత బుధుడు శుక్రుడు అని చెప్పుకోవాలి ఇందులో మనకేం చెప్తారంటే సూర్యుడి వల్ల గనక ఎవరైనా గనక యాత్రం శోకం విరోధిన్ విపత్తి అని చెప్తారు ఎవరైనా గనక యాత్రలు చేస్తూ ఉంటే అందులో ఆటంకాలు వస్తే అవకాశం ఎక్కువగా ఉంటుంది గుర్తుపెట్టుకోండి విపత్తుని అనుకోని విధంగా మీకు ఏదో ఒక ట్రబుల్ వచ్చి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది శోకం మీకు హెల్త్ పరంగా చాలా అనారోగ్యంగా టైర్డ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీనితో పాటు మీకు విరోధం చాలా మంది అపోజిషన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది సో ఈ నాలుగు గుర్తు పెట్టుకోండి యాత్ర శోకం విరోధం విపత్తి ఈ నాలుగు వాటి ద్వారా మీకు ఇబ్బంది వచ్చే పరిస్థితి ఎక్కువగా ఉంటుందని గమనించాలి ఇందులో డీటెయిల్గా ఏదైనా మనం తెలుసుకుంటే సూర్యుడు వీళ్ళకి ఏదో ఇంట్లో ఉండటం వల్ల ఏమని చెప్తారంటే మీరు ఏదైనా పని కనుక చేస్తూ ఉంటే ఉత్సాహంగా ఎనర్జిటిక్గా వేరే వాళ్ళు వచ్చి ఆటంకాలు పెడుతూ ఉంటారు మనకు సంస్కృతుల మహర్షులు ఏం చెప్తూ అంటే సామంత జన విద్వేష ధారాపీడ సుతామయం ఉత్సాహ భంగకారిణ్య గోచారస్తే రవ సప్తమే రవి అని చెప్తారు అంటే ఏడో ఇంట్లో గనక సూర్యుడు ఉంటే ఏమని చెప్తారు మనకి సామంత జన విద్వేష అంటే మీ కింద పనిచేస్తున్న ఎంప్లాయీస్ కానివ్వండి మీ ఇంట్లో పనిచేస్తున్న మేడ్స్ కానీ మిమ్మల్ని ద్వేషించే అవకాశం ఎక్కువగా ఉంటుంది గమనించుకోవాలి రెండోది ధారాపేడ సుతామయం అంటే భార్యకి కానివ్వండి పిల్లలకి కానీ ఏదో ఒక విధంగా హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చి తద్వారా మీరు టెన్షన్ పడే అవకాశం ఉంటుంది దీనితో పాటు ఉత్సాహ భంగకారిణి అంటారు అంటే ఏదైనా పని మీరు యాక్టివ్గా ఎనర్జిటిక్గా చెయ్యాలని మీరు అనుకుంటూ ఉంటే వేరే వాళ్ళు వచ్చి మీ ఉత్సాహాన్ని ఏదో ఒక విధంగా అణచివేసి మిమ్మల్ని కిందకి నెట్టేస్తే పనులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కాబట్టి మీ చుట్టూ ఉన్న వాతావరణం ప్రతికూలంగా ఉన్న మీరు స్మైలీగా ముందుకెళ్ళటం ఈ టైంలో చాలా చాలా ఇంపార్టెంట్ ఈ సూర్యుడు మీకు ఈ విధంగా ఉండటంతో సూర్యుడు మీకు టైర్డ్నెస్ని కూడా ఎక్కువగా క్రియేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫిజికల్గా మీకు కొంచెం బ్లడ్ రిలేటెడ్గానే ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది ఇది గమనించుకోవాలి నెక్స్ట్ కుజుడు మీకు ఏడో ఇంట్లో ఉన్నారు సూర్యుడు ఆల్రెడీ మీకు అంత అనుకూలంగా లేదు సూర్యుడితో పాటు కుజుడు కూడా మీకు అంత అనుకూలంగా ఉండరు కుజుడు ఏడో స్థానంలో ఉంటే మనకి ఏం చెప్తారంటే మహర్షులు అన్న వస్త్రాది రాహిత్యం సదా క్లేష బంధుభి కువార్త కువార్త పుత్ర భాతృణం క్రోధ సప్తమై కుజయ అని చెప్తారు అంటే దీని అర్థం మీనింగ్ ఏంటంటే అన్న వస్త్రాది రాహిత్యం ఈ టైంలో మీరు సరిగ్గా భోజనం కూడా చేయకుండా పనిలో విపరీతంగా అటు ఇటు తిరగాల్సిన పరిస్థితులు ఎక్కువ వచ్చేస్తాయి క్లేషః బంధువి బంధువులతో కొంచెం గొడవ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కు వార్త ఏదో ఒక వార్త మిమ్మల్ని ఇబ్బంది కలిగిస్తుంది అంటే మిమ్మల్ని విమర్శించడం కానివ్వండి మీ పని చక్కగా చేస్తుంటే మిమ్మల్ని కావాలని మీ మీద మీ ని డౌన్ సైజ్ చేసే విధంగా కొన్ని మీ మీ గురించి కామెంట్ చేయటం పోస్టులు పెట్టడం లేకుంటే మెయిల్స్ రావటం ఇలా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీనితో సమ్ టైమ్స్ మీ మీద మీకు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లాగా బిల్డ్ అయ్యి శత్రువులు మిమ్మల్ని దెబ్బలు కొట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ టైంలో మీరు చాలా పేషెన్సీగా ఉండాలి మీ మీద మీకు కాన్ఫిడెంట్గా ఉండాలి తర్వాత సోదరులతో కూడా వివాదం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే ప్రొఫెషనల్ మ్యాటర్స్ ఏదో ఒక విధంగా ప్రాఫిట్ అయితే మీరు చూసుకోగలుగుతారు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయని మీరు గమనించుకోవాలి ఇంకొకటి ముఖ్యమైన విషయం శుక్రుడు శుక్రుడు ఆరో ఇంట్లో ఉంటే ఇది మీకు ఇబ్బంది పడే పరిస్థితి అని చెప్తారు ఏ విధంగా అంటే పర్ పర్టికులర్గా ధనానికి సంబంధించి తర్వాత అపోజిషన్ అంటే లేడీస్ అయితే జెంట్స్ ద్వారా జెంట్స్ అయితే లేడీస్ ద్వారా పర్టికులర్గా యంగ్ పీపుల్ మీ ఇంట్లో ఉన్నా కానివ్వండి బయట ఉన్నా కానీ వీళ్ళ ద్వారా మీకు ఇబ్బంది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనకేం చెప్తారు సంస్కృతంలో మహర్షులు విరోధ శత్రు పీడం జ్ఞాతీనాం చ విరోధ ఆయాసో ధారాపుత్రనందనే గుష్ట భృగునందనే అంటారు అంటే ఆడవారి ఇంట్లో గనక శుక్రుడు ఉంటే విరోధ విరోధ శత్రు పీడానా విరోధము ఎక్కువగా ఉంటుంది శత్రువులు మిమ్మల్ని బాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది జ్ఞాతీనాం చ విరోధద బంధువులు కూడా మిమ్మల్ని ఆ ఈరోజు ఒక సమస్య ద్వారా మిమ్మల్ని అనుకూడన్న మాటలను ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆయా సో చాలా టైర్డ్ సమ్గా ఎక్కువగా ఉంటుంది ధారా పుత్రే ద్వేష భార్యాభర్తలు కూడా మిమ్మల్ని ద్వేషించే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి బట్ ఇందులో కొంతమందికి ఒక హ్యాపీ న్యూస్ అంటే ఎవరికైతే లవ్ రొమాన్స్ సెక్స్ ప్లేజర్స్ ఇలాంటివి ఉంటాయో వాటి విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంటుందని మీరు గమనించుకోవాలి సో ఇప్పటిదాకా మనం ఏం చూసుకున్నాం అంటే మేషరాశి వాళ్ళకు పెద్ద గ్రహాలైన గురు శుక్రుడు శని గురువు ఎలా చేస్తూ ఉన్నారు వీటితో పాటు మనం కనుక చూసుకుంటే మిగతా ఆయన గ్రహాలు సూర్యుడు కుజుడు శుక్రుడు బుధుడు ఎలా ఉన్నారు మనం చూసాం ఇప్పుడు మనం నక్షత్ర వారిగా మనం చూసుకుంటే అశ్విని భరణి కృతిక మూడు నక్షత్రాలు ఈ ఈ రాశిలో ఉంటారు ఇందులో అశ్విని నక్షత్రం భరణి నక్షత్రం కృతికా నక్షత్రం వాళ్ళకి మేజర్ గ్రహాలైన సూర్యుడు కుజుడు కుదుడు శుక్రుడు ఎలాంటి యొక్క ప్రతికూలమైన సానుకూలమైన పరిస్థితులు తీసుకొస్తున్నాడో మనం చూద్దాం అశ్విని నక్షత్రం వాళ్ళని మేము చూసుకుంటే అన్న ప్రాప్తి సో ఈ ఇందులో మనకి నక్షత్ర వారిని కనుక చూసుకుంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి ధన ప్రాప్తి లాభము రాజ్య లాభము చూపిస్తుంది అంటే ఈ టైంలో మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది లాభప్రదంగా ఎక్కువగా ఉంటుంది ధనం కూడా విశేషంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మరి ఛాలెంజెస్ ఏంటి అంటే దరిద్రము రోగము భయము అని చూపిస్తూ ఉంటుంది తర్వాత ధనహీనత అంటే వచ్చే ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనానికి లేకుండా ఇబ్బంది పడి ఏదైనా పని చేద్దాం ఉన్నా గానీ అయ్యో ధనం లేదా ఆగిపోవాల్సి వచ్చిన పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి దీన్ని ధనహీనత అంటారు లేదా దరిద్రము అని కూడా అంటారు వీటితో పాటు భయము ఎక్కువగా మీకు కలిగే అవకాశం ఉంటుంది ఈ భయం కూడాను హెల్త్ కానీ లేదంటే ఉమెన్ మీ లేడీస్ అయితే ఉమెన్ ద్వారా లేదంటే జెంట్స్ అయితే ఒక మ్యాన్ ద్వారా మీకు ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది ఇది గమనించుకోవాలి ఇదే విధంగా భరణి నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ధన ప్రవాహం విశేషంగా ఉంటుంది ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది బిజినెస్ పీపుల్ ఎవరికైనా ఉంటే కొత్త కొత్త కాంట్రాక్ట్స్ ఇవన్నీ వచ్చి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది సాఫ్ట్వేర్ వాళ్ళకి కొత్త ప్రాజెక్ట్స్ కొత్తగా నెక్స్ట్ లెవెల్కి మీ పొజిషన్ వెళ్ళే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది దీన్ని సద్వినియోగం చేసుకోవాలి ఎందుకంటే ఏళ్ళ నాటి టైంలో ఎలాంటి అవకాశం రావటం చాలా చాలా బెస్ట్ అని నేను చెప్తాను మళ్ళీ భయము రోగము ధనహీనత దరిద్రం అనేది నెగిటివ్ సైడ్లో ఉంది ఏదో ఒక విషయంలో మీరు భయపడుతూ ఉంటారు హెల్త్ కాంప్లికేషన్ ఫేస్ చేస్తూ ఉంటారు ధనాన్ని కూడా మీకు సరిగా ఉండదు సో మీకు దరిద్రము మీకు మంచి మంచి ప్లాన్లు అవన్నీ ఉంటాయి అయితే ఆ యొక్క ఎగ్జిక్యూట్ చేయడానికి కావాల్సిన ధనం యొక్క సరిగా మీకు సరిగా లేక ఆగిపోతూ ఉంటారు ఈ దీని ద్వారా మీరు అవమానాలు పడే ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది మోస్ట్ ఇంపార్టెంట్ కృతిగా నక్షత్రం వాళ్ళకి ధన ప్రాప్తి చాలా బాగుంటుంది ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది భయము బంధనము ధనహీనత ఇవి మూడు చూపిస్తూ ఉంటుంది ఎవరికైతే ఇక్కడ రాజ్యలాభం ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కృతికా నక్షత్రం వాళ్ళకు ఉంది అయితే కృతికా నక్షత్రం వాళ్ళకు ఉన్న ఒక మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సి అంటే బంధనము అంటే మీరు బంధించిబడినట్లు ఉండే పరిస్థితి మీ చుట్టూ ఉంటుంది అంటే మీరు ఫ్యూచర్ ఎలా ఉంటుంది పాస్ట్ ఎలా ఉంటుంది లేదంటే ఈ ప్రాజెక్ట్ ఉంటుందా పోతుందా అసలు మన చుట్టూ అపార్చునిటీస్ ఉన్నాయి ఇవి నిజంగా మంచి మంచి అపార్చునిటీస్ అయినా కాదా ఎలా అని ఒక ఆలోచన ఒక కన్ఫ్యూజ్ పరిస్థితిలో ఉంటారు ఈ టైంలో గనక మీరు ఆస్ట్రాలజీని కనుక అప్లో అప్రోచ్ అయితే మీ యొక్క ఇండివిడువల్ హారోస్కోప్ చెక్ చేసుకుంటే అందు ద్వారా మీకు క్లూస్ వస్తాయి ముందుకు ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి సో ఈ ప్రకారంగా మీరు కనుక చూసుకుంటే కృతికా నక్షత్రానికి కార్యహాని అంటే మీరు తలబట్టే పని ఏదైనా ఉంటే ఆ పని ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉండదు అందులో ఆ పనిలో బ్రేక్స్ వచ్చి ముందుకు సో ఎక్కడైనా పని చేసినప్పుడు బ్రేక్స్ వచ్చినా డిస్టర్బెన్స్ వచ్చినా కానీ అబ్స్టకల్స్ ఏమైనా వచ్చినా కానీ వెయిట్ చేయండి మళ్ళీ రీ ఎనర్జీ ఫ్రెష్ ఎనర్జీగా ముందుకెళ్ళండి ఈ ప్రకారంగా మీరు చక్కగా ఇప్పుడు దాకా చెప్పిన విధంగా అన్ని మంత్ అంతా ప్లాన్ చేసుకోండి సో పరిహారాలుగా నేను మీకు ఏం చెప్తానంటే ధన ప్రాప్తి ప్రమోషన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు శనికి సంబంధించిన సంపూర్ణమైన పరిహారాలు చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ దానితో పాటు శనికి అధిష్టాన దేవ దేవత దక్షిణ కాళీ అమ్మవారు అంట అందుకని దక్షిణ కాళీ అమ్మవారు మహావిద్యుల్లో ఒక విద్య కాబట్టి ఆ దేవతకు సంబంధించిన రూపమైన అమ్మవారికి సంబంధించిన మంత్రాలను కూడా మీకు పారాయణం చేపించటం పారాయణ జపం చేపించుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్ దీంతో పాటు శని పాశుపత అభిషేకం చేసుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో ఎవరైతే ఈ రాశి వాళ్ళకి ధనానికి ఇబ్బంది పడుతూ ఉన్నారో కుబేరు పాశుపత అభిషేకము లేదంటే స్వర్ణ లక్ష్మి విశేష హోమం ఉంటుంది త్రీ డేస్ చాలా పెద్ద హోమం ఇది ఇది చేసుకుంటే ఈ టైంలో మనీ ఫైనాన్షియల్ నుంచి మీకు వచ్చే లాసులు రాకుండా మనీ ఫ్లో ఎక్కడ ఆగకుండా ఏదైనా బిజినెస్ ఉంటే కంటిన్యూస్గా బిజినెస్ ఫ్లో అవడానికి మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది అంతేకాకుండా ఉద్యోగంలో ప్రాబ్లమ్స్ ఉన్నా ఇంకోటి ఏదన్నా ప్రాబ్లం ఉన్నా మన్యు మన్యుపాశుపతి అభిషేకము చూపించుకుంటే మీకు విశేషంగా కార్యజయం జరుగుతూ ఉంటుంది ఇలా భార్య భర్తలకు సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉన్న అన్యోన్య దాంపత్య పాశుకోత్ అభిషేకం ఇలా మనకి ఎన్నో రెమెడీస్ ఇవన్నీ మన వేదాలలో మంత్రాల్లో కానివ్వండి పురాణాల్లో ఇతిహాసంలో రకరకాల పరిహారాలని చెప్పడం జరిగింది అవి తెలుసుకోండి ఆ పరిష్కారాలని మార్గం చేసుకుంటూ లైఫ్ని చక్కగా స్మూత్గా గా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మీ అందరికీ ఈ టైంలో అక్టోబర్ మంత్లో ఉన్న దసరా పండుగ దగ్గర నుంచి దీపావళి పండుగ దగ్గర వరకు మీలో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ పోయి మీ అంతా ఎంతో శుభాయమానంగా మీ జీవితం ఎంతో వైభవంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మేషరాశి వాళ్ళందరికీ శుభాకాంక్షలు నమస్కారం